Hi friends, welcome to our channel. ఇక సీతతో జన జరిగిందంతా చెప్తాడు. రేపు నువ్వు ఆఫీస్కి రావాలి, ముఖర్జీ గారు నిన్ను ఆఫీస్కి పిలిపించమని చెప్పారు, అందుకనే నిన్ను తీసుకువచ్చాము. నన్నెందుకు తీసుకురమ్మన్నారు అని సీత అడుగుతూ ఉంటుంది. 1000 కోట్ల ప్రాజెక్టు మనకి వచ్చింది, ఆ ప్రాజెక్టు గురించి నువ్వు ఉండాలన్నారు, అందుకనే నిన్ను పిలిపించాము అని మహాలక్ష్మి రామ్ ఇద్దరు కూడా చెప్తారు. అవునా, ఇంకా నా మీద ప్రేమ ఉండి పిలిపించారని నేనేమీ అనుకోలేదులేండి, మీరు ఎందుకో అవసరం కొద్దీ పిలిపించారని నాకు తెలుసు అని చెప్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఉండనంటావా ఏంటి, వెళ్ళిపోతావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అర్చన అంటుంది కావాలని చెప్పి, సీత మన అవసరాల కోసం ఎప్పుడు ఆలోచించింది, ఎప్పుడు తన సంతోషమే తను చూసుకుంటుంది, కానీ ఇప్పుడు ఈ విషయం ముఖర్జీ గారికి చెప్పేస్తుందేమో అని అడుగుతూ ఉంటుంది. నేను ఎందుకు వెళ్ళిపోతాను, వెళ్ళిపోతానని మీతో ఏమైనా చెప్పానా? నేను ఇక్కడే ఉంటాను, ఎప్పటికీ ఇక్కడే ఉంటాను అని చెప్తూ ఉంటుంది. ముఖర్జీ గారికి నేనేమీ చెప్పనులే మామ, మీరేమీ అంత కంగారు పడిపోవక్కర్లేదు. నేను ఎప్పుడు ఈ ఇంటి సంతోషం కోసం, ఈ ఇంటి కుటుంబం కోసం అన్నీ ఏం చేయడానికైనా నేను రెడీగా ఉంటాను. ఎందుకంటే ఆఫీస్ కూడా మన ఫ్యామిలీయే కాబట్టి మన కోసం నేను ఏదైనా చేస్తాను, మీలాగా ఆలోచించేదాన్ని కాదు కదా అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు చలపతి క్లాప్స్ కొడుతూ విజిల్ వేసి, సీతమ్మ నువ్వు చాలా మంచిదానివి, కానీ నీ అంత మంచి వాళ్ళు వీళ్ళు కాదమ్మా. నువ్వు ప్రేమలు బంధాల గురించి ఆలోచిస్తావు, కానీ వీళ్ళు మాత్రం వాళ్ళ స్వార్థం గురించి ఆలోచించుకుంటారు. రేపు నీ అవసరం తీరిపోయాక నిన్ను ఈ ఇంట్లో నుంచి పంపించేస్తారు అని చెప్తూ ఉంటాడు. పంపించినా నేను వెళ్ళను కదా బాబాయ్, ఎందుకంటే నేను ఇక్కడే ఉండటానికి వచ్చాను. మహాలక్ష్మి అత్తయ్యను చంపించానని చూశానని, అటు సుమతి అత్తమ్మను చంపించానని నా మీద నిందలు వేశారు కదా, నా చుట్టూరు పద్మవ్యూహం పన్నారు, అది నేను అభిమన్యుల్లాగా అందులో చిక్కుకోను, అర్జునుల్లాగా ఛేదిస్తాను, అందులో ఎవరు ఉన్నారనేది నేను బయటికి తీస్తాను, దీని వెనకాల ఎవరు అసలు కారణం అన్నది కూడా తెలుసుకుంటాను. మా సుమతి అత్తమ్మను చంపింది ఎవరో తెలుసుకోవటం కోసమే నేను ఇక్కడికి వచ్చాను, అన్నీ బయట పెడతాను, నేను కూడా అందుకే వచ్చాను అని చెబుతూ ఉంటుంది. ఇంకప్పుడు ఒక్కసారిగా గౌతమ్ భయపడుతూ ఉంటాడు, మహాలక్ష్మి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇకప్పుడు రాముకి చెప్తూ ఉంటుంది, నువ్వేం టెన్షన్ పడకు మామ, నేను ఈ విషయం ఏమి ముఖర్జీ గారితోటి చెప్పనులే అని మాట ఇస్తూ ఉంటుంది. మీరందరూ హ్యాపీగా ఉండొచ్చు అని చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత గౌతమ్ ఆలోచిస్తూ ఉంటాడు. వీళ్ళ అవసరం కోసం సీతని ఇంటికి పిలిపించారు, కానీ సీతకి నా మీద చాలా అనుమానంగా ఉంది. ఇప్పుడు ఎట్టి పరిస్థితులను నా విషయాన్ని బయట పెట్టేస్తే నా పని ఇంతే సంగతులైపోతుంది. కాబట్టి ఎవ్వరికీ తెలియకుండా సీత పని నేను ఈరోజు అమావాస్య కాబట్టి జాతర ఉంటుంది. జాతరలో సుమతికి చేసినట్టుగానే దీనికి కూడా నేను జాతర చేస్తాను. అప్పుడు సీత ఇక నన్ను ఎప్పటికీ పట్టుకోలేదు, ఎవ్వరికీ నా విషయమే తెలీదు, సుమతితో పాటు సీత కూడా అక్కడే కలిసి ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అర్చన తర్వాత న్యూస్ పేపర్ చదువుతూ ఉంటుంది. అత్తని చంపిన కోడలు అని చెప్పి. ఇక ఇంతలో మహాలక్ష్మి వచ్చి ఇప్పుడు ఆ న్యూస్లన్నీ అవసరమా అని అడుగుతూ ఉంటుంది. ఇదివరకు కోడల్ని అత్తలు చంపేవాళ్ళు, కానీ ఇప్పుడు రివర్స్ అయిపోయింది మహా, అందరూ ఇలానే ఉన్నారు అని సీత గురించి ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటుంది. సీత వస్తుంది అక్కడికి. ఎలా చంపింది వాళ్ళ కోడలు, గొంతు పిసుకా పాయిజన్ ఇచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు గౌతమ్ అయితే ఎందుకు ఎక్కువ మాట్లాడతావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. రామ్మామ వీళ్ళు చూడు ఏమంటున్నారో అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు సీత అయితే నేను మీరు ఇలా మాట్లాడారంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని బెదిరిస్తూ ఉంటుంది. వద్దు సీత, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు అని మహా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు గౌతమ్ కూడా నువ్వు ఎక్స్ట్రాలు మాట్లాడావు కాబట్టి అర్చన పిన్ని అలా మాట్లాడింది అని చెప్తూ ఉంటాడు. అవునా అని చెప్పి అక్కడికి వెళ్ళి కిచెన్లోకి ఒక కత్తిని తీసుకొని వస్తుంది. ఆ కత్తిని వీళ్ళకి గురి పెడుతూ ఉంటుంది. వీళ్ళు భయపడిపోతూ ఉంటారు. సీత ఇప్పుడు ఏం చేస్తుందో ఏంటో, ఎవరికి ఆ కత్తి దింపుతుందో అని చెప్పి భయపడిపోతూ ఉంటారు. ఇంకా వీళ్ళు అందరూ భయపడుతూ ఉండగా ఆ కత్తిని ఒక్కసారిగా విసురుతుంది. మహాలక్ష్మి వెనకాతలు ఉన్న యాపిల్కి గురి పెడుతుందన్నమాట. అది కాస్త కట్ చేసి ముక్కలు అవుతుంది. ఆ ముక్కల్ని తీసుకొచ్చి ముగ్గురు చేతిలో 3 ముక్కలు పెడుతుంది. ఇదిగోండి నేను గురి పెట్టింది యాపిల్కి, మీకు కాదు. అదే మీకు పెట్టాలన్నా నేను పెట్టచ్చు, కానీ సుమతి అత్తమ్మని చంపాలనుకుంది ఎవరో వాళ్ళకి గురి పెడతాను తర్వాత అని చెప్పి తన టాలెంట్ని చూపిస్తూ ఉంటుంది. ఇంకప్పుడు అందరూ వెళ్ళిపోయాక మహాలక్ష్మి గౌతమ్ని హెచ్చరిస్తూ ఉంటుంది. నువ్వు ఎలాగైనా జాగ్రత్తగా ఉండు, ఆ సీతకి నీ మీద చాలా అనుమానంగా ఉందని హెచ్చరిస్తూ ఉంటుంది. ఇక రామ్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు గదిలో. సీత పాల గ్లాస్ తీసుకొని వెళ్తుంది. ఇదివరకు నా మామ నా కోసం ఎదురు చూస్తూ ఉండేవాడు, ఎంత ప్రేమగా ఉండేవాడు, కానీ ఇప్పుడు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. పాలు ఇస్తుంది. ఇదిగో మామ పాలు తాగు అని. సీత నువ్వా, నువ్వొచ్చావేంటి అని కంగారుగా అడుగుతూ ఉంటాడు. ఏ మామ, నేనేమి ఇక్కడ ఉండిపోవటానికి ఇక్కడ పడుకోవటానికి రాలేదు మామ, కంగారు పడుకో, నేను వేరేగానే పడుకుంటాను, నీ దగ్గరేమీ ఉండను అని చెప్తూ ఉంటుంది. అలా కాదు, సారీ సీత, నేను ఆ ఉద్దేశంతో అనలేదు అని రామ్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఏ ఉద్దేశంతో అన్నా నాకేం పర్వాలేదు మామ, ఎందుకంటే నాకు నీ మీద ఎప్పటికీ అదే ప్రేమ ఉంటుంది. కానీ నీకు ఆ ప్రేమ లేదు కదా. నువ్వు నన్నేమి ఇక్కడికి ప్రేమతో తీసుకురాలేదు కదా నేను నీ దగ్గర ఉండటానికి. నీకు అన్నీ సగం నమ్మకం, సగం స్వార్థం, అన్నీ సగాలు సగాలే కదా, ఏది పూర్తిగా ఉండదు కదా. నాకు అలా కాదు మామ, నాకు నీ మీద పూర్తిగా ప్రేమ ఉంది అని చెప్తూ బాధపడుతూ ఉంటుంది. అది కాదు సీత, ఎందుకు ఇండైరెక్ట్గా నన్ను తిడుతున్నావా అని అడుగుతూ ఉంటాడు. అదేం లేదు మామ, నిన్ను నేనేమీ తిట్టట్లేదు, నాకు నీ మీద ఎంత ప్రేమ ఉందో చెప్తున్నాను అంతే. అయినా నా కర్మ కాకపోతే ఆ దేవుడు నా జీవితాన్ని ఇలా రాసి పెట్టాడు, ఏం చేస్తాం. అయినా నువ్వు ప్రశాంతంగా నాకు ఇలా వద్దు మామ, నువ్వు ప్రశాంతంగా పాలు తాగి వేడిగా నిద్ర పడుతుంది పడుకో. నాకు ఇలా సగం మంచం వద్దు మామ, నాకు పూర్తి ప్రేమ కావాలి, అందుకనే నేను ఇక్కడ పడుకోలేను, నేను వేరే గదిలో హాయిగా పక్క వేసుకొని పడుకుంటున్నాను, నువ్వేం కంగారు పడుకు, నువ్వు పడుకో మామ ప్రశాంతంగా, నేనే వెళ్ళిపోతాను అని చెప్పి బాధగా అక్కడి నుంచి సీత వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రామ్ కూడా మౌనంగా ఉండిపోతాడు. సీత వేరే గదిలో పడుకొని ఉంటుంది. అక్కడ అమావాస్య వలన జాతరకి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి, ఊరేగిస్తూ ఉంటారు. ఇక ఆ జాతరకి సుమతిని చంపినట్టుగానే మారువేషం ఆడవేషంలో చీర కట్టుకుని కత్తి పట్టుకుని బయలుదేరతాడు. ఇక గౌతమ్ ఇంటికి వస్తూ ఉంటాడు సీతని చంపడానికి. సీత ఎవరు చూడకుండా మనం ఎత్తుకెళ్ళిపోయి బయట చంపేద్దాం సీతని అని చెప్పి ఇక సీత గదిలోకి వెళ్తూ ఉంటాడు గౌతమ్. ఇక సీతని ఎత్తుకు వెళ్ళిపోయి చంపేస్తాడా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.